మన పూర్వీకులు డైలీ పూజ అనేది పెట్టారు ఇంట్లో.
హ్మ్.
ఇప్పుడు చాలామంది మాకు టైం లేదు, అవన్నీ మూఢనమ్మకాలని మానేయడాలు, రోజు పూజ ఎవరు చేయట్లా ఇంట్లో.
హ్మ్.
దీపం పెట్టమంటే మాత్రం మేకప్స్కి కావాలంటే వంటలకి ఫుడ్కి అంతా టైం స్పెండ్ చేస్తారు, కానీ మొబైల్లో రీల్స్ చూసుకోవడానికి టైం స్పెండ్ చేస్తారు, కానీ పూజకి ఎవరు టైం స్పెండ్ చేయట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరు జాబ్ హోల్డర్స్ అయిపోయారు ఇప్పుడు. ఒకప్పుడైతే ఇంట్లో మన తల్లులు ఉండి పూజలు చేసి ఇంట్లో బాధ్యతలు స్వీకరించే వాళ్ళు, ఇప్పుడు అందరూ జాబ్స్ చేస్తున్నారు కాబట్టి ఏం చేస్తారంటే హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే మ్యాక్సిమం తగ్గుతుంది.
హ్మ్.
తగ్గకపోయినా కూడా కనపడుతుంది. ఎవరైనా మనల్ని టార్గెట్ చేశారా ఏంటి అనేది మనకు నిద్రలో స్వప్న దర్శనాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎవరో మనల్ని హెరాస్ చేస్తున్నట్టు, మనల్ని వెంట పడుతున్నట్టు, లేకపోతే మనల్ని బంధించినట్టు, లాక్ చేస్తున్నట్లు స్వప్న దర్శనాలు వస్తాయి. హనుమాన్ చాలీసా చేసినప్పుడు స్వప్నాంజనేయ మహామంత్రం అంటారు.
హ్మ్.
మీరు ఏ దేవతకైనా చేయండి, ఇంకా కాళికాదేవికి చేస్తే ఈజీగా పిక్చర్తో సహా కనపడిపోతుంది అనమాట. మన మీద ఎవరన్నా టార్గెట్ చేశారంటే ఆ సిచ్యువేషన్తో సహా ఫిలిం కనపడినట్టు కనపడుతుంది కాళికాదేవి పూజలు చేసే వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి సేఫ్ జోన్లో ఉండాలి. ప్రజెంట్ పబ్లిక్ అంటే ప్రజల యొక్క మైండ్ సెట్ ఎలా ఉందంటే డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి కాబట్టి డబ్బు సంపాదన అనేది ఏదో ఒక విధంగా సంపాదించేయాలి.
హ్మ్.
అది న్యాయంగా కాకుండా ఇల్లీగల్గా అయితే ఒకేసారి లాట్ ఆఫ్ క్యాష్ క్యాచ్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనలతో ఎక్కువగా ఈ క్షుద్రం వైపు వెళ్తూ ఉంటారు. అలా మనం బలైపోకూడదు అనుకున్నప్పుడు రామనామం జపం చేయొచ్చు.
హ్మ్.
తర్వాత లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామము, సిద్ధకుంజికా స్తోత్రం కానీ, దేవి ఖడ్గమాల కానీ ఇవి పారాయణం చేసినప్పుడు అట్లీస్ట్ మనల్ని ఎవరు టార్గెట్ చేశారో తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా థర్డ్ పర్సన్ ద్వారా తెలియడము, ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి క్రియేట్ అయ్యి మనకే తెలిసిపోవడము వీళ్ళు మనల్ని టార్గెట్ చేశారని అట్లీస్ట్ కనీసం తెలుసుకోవచ్చు.